అందరు నమస్కారం. ముందుగా కృతజ్ఞతలు చెప్పాల్సింది సాస్ టీవీకి. ఎందుకంటే ఏమైనా సమస్య అనగానే వెంటనే పరుగులు పరుగులు తీసి మా వంతకు వచ్చి మా సమస్యని ప్రజలకి, రాష్ట్రానికి, దేశానికి పరిచయం చేసే టీవీ sas TV. ఇంతకుముందు నేటంటే చుట్టుపక్కల నీళ్ళు కారేదండి, అది ఇప్పుడు లేదు. మెట్లు రోడ్డు శిథిలావస్థకి మెట్లు ఎక్కే పరిస్థితి లేదు. ఇప్పుడు మెట్లు రోడ్డు కట్టారు చూడండి, మొత్తం నీట్గా చేస్తూ ఉన్నారు. పనులు మొదలైనాయి, ఫిఫ్టీ పర్సెంట్ అవుతూ ఉంది. ఇంకొద్ది రోజులు గడువు అంటే పూర్తిగా నందనవదనంగా తీర్చిదిద్దుతున్నారు పొంగూరు నారాయణ గారు. ఆ పొంగూరు నారాయణ పని పనిలో రాక్షసుడు. పని చెయ్యాలంటే అంత ఇష్టం, వాటిని అభివృద్ధి చేయాలన్నా ఇష్టం ఆ సారు. అలాగే ఈ పక్కంతా శిథిలావస్థకి ఇది కూడా మొత్తం చేస్తున్నారండి. ఇదిలో మీరు కొద్దిగా గమనించవచ్చు. ఈ బావి రోడ్డు ఉంది శిథిలావస్థ, ఇదంతా కొట్టేసి ఇదంతా నీట్గా కుర్చీలంతా వేస్తున్నారు. గేటు రోడ్డు కొత్తగా వేస్తున్నారు. ఇది వీళ్ళు ఇదంతా చేసిన దానికి కూటమి ప్రభుత్వాన్ని తరపున మేము ప్రజలకి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ఇప్పుడు ఈ జెండా ఇది వాటర్ ట్యాంకి చాలా రోజుల నుంచి పెచ్చులు ఉడతా ప్లాస్టింగ్ లేదు వాటికి, దానికి నీళ్లు కారుతా ఉండింది. చాలా కూటమి ప్రభుత్వానికి చాలా రోజులు జగన్ ప్రభుత్వం ఉంటే ప్రతిపాదనలు పంపిస్తే ఏం వాళ్ళు స్పందించలా. దాని తర్వాత నారాయణ గారు మంత్రి వచ్చి స్కూలు పర్యటనప్పుడు వచ్చాడు ఒకసారి, ఉర్దూ పాఠశాల అప్పుడు వచ్చినప్పుడు ఈ సమస్యని స్థానికులు చెప్పారు. చెప్పిన దానివల్ల ఆయన వెంటనే దీనికి ఆమోదం తెలిపి దీనికి చర్యలు తీసుకోండి అని చెప్పి స్థానిక అధికారులకు వాళ్ళకి సంబంధిత చెప్పాడు. ఇప్పుడు ఏదో బాగా చేస్తున్నట్టుగా ఉంది. కూటమి ప్రభుత్వం పరిపాలన కానీ బాగుంది, అంతా బాగుంది. ప్రజలకి సేవ చేయడం కానీ బ్లూ పైపుల్లో కూడా నీళ్లు వస్తున్నాయి ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే మొదలైనాయి. ఇంకా భూగర్భ డ్రైనేజీ కూడా అటు పక్కంతా పెట్ల పెడతారని చెప్తున్నారు. అది బాగుంది సార్.
పూత పని కూడా జరిగిందండి. పూత పని కూడా బాగా చేస్తున్నారు, బాగా గట్టి కట్టుకున్నారు. మా చాలా సంతోషం ఉంది.
మూత వేసాను కదా రెండు అంతే.
వెయ్యాలి, వేయలేదు ఇంకా.